ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. పూర్వం మలేరియా, మశూచి, కలరా మొదలగు అంటువ్యాధులు వస్తే ఎంతమంది తన ప్రాణాలు కోల్పోయేవారో. అలాంటి వ్యాధుల్లో కుష్టి వ్యాధి ఒకటి. కుష్టు లేక కుష్టు వ్యాధి శరీరమంతా పుళ్లతో కనిపించే ఒక తిష్ట వ్యాధి. కానీ అంత సులభంగా అంటుకునే అంటువ్యాధి కాదు. ఇది చర్మానికి, నాడీకి సంబంధించిన దీర్ఘకాలమైన వ్యాధి. కుష్టువ్యాధి అనేది అంత అంటువ్యాధి కాకపోయినా చికిత్స తీసుకోని లేదా చికిత్స పూర్తి చేయని వ్యక్తి ముక్కు నుండి, నోటు నుండి వచ్చే బిందువుల ద్వారా ఇది ఒక వ్యక్తి నుండి మరొక వ్యక్తికి వ్యాపిస్తుంది. పూర్వం దీనికి చికిత్స లేదు. ప్రస్తుత కాలంలో దీనికి చికిత్స ఉంది. ఈ వ్యాధి సోకిన వారు చాలా హీనంగా చూసేవారు, దగ్గరికి కూడా రానివ్వరు. షిరిడీ నివాసి అయిన భాగోజీ షిండేకు ఈ భయంకరమైన వ్యాధి సోకింది. ఈయన లక్ష్మీభాయ్ షిండే దగ్గరికి దగ్గరి బంధువు. ఆయన వ్యాధి వల్ల అతను తన చేతి వేళ్లు, కొంత ముఖం, ముక్కు భాగం, కొంత భాగాన్ని కోల్పోయారు. చివర చీము మరియు నెత్తురు కారుతూ చెడు వాసన అతని మంచి అతని నుంచి వెలువడుతూ ఉండేది. ఇంకా అతను జీవితంపై ఆశ వదులుకున్నాడు. మరియు అతని బంధువులు కూడా ఇక బ్రతకటం కష్టమనుకున్నారు. భాగోజీ షిండే చేసుకున్న పుణ్యఫలం మిగిలి ఉందేమో, అతని పరిస్థితి గురించి బాబాకు తెలిసింది. బాబా షిరిడీ వచ్చిన తొలినాళ్లలో వైద్యం చేసేవారు. వైద్యంతో పాటు సపర్యలు కూడా చేసేవారు. బాబా భాగోజీ ఇంటికి వచ్చి వైద్యం మొదలుపెట్టారు. కొన్ని మందులు తయారు చేసి దగ్గరుండి చికిత్స చేశారు. బాబా చలువ వల్ల భాగోజీ కోలుకున్నాడు. వ్యాధి వల్ల అతని పరిస్థితి మరింత అధ్వానం కాకుండా బాబా అనుగ్రహించారు. అతని వ్యాధి మరీ తీవ్రం కాకుండా ఉండేలా చూశారు. ఒకసారి భాగోజీ తన కుష్టి వ్యాధి నుండి స్వస్థత కోసం వరం కోరుకోమని అడిగారు. అప్పుడు భాగోజీ, బాబా, నాకు సోకిన వ్యాధి గురించి భయం లేదు. నేను చూడటానికి ఎలా ఉన్నా పర్వాలేదు. కానీ నేను మీ నుంచి కోరుకునే వరం ఒక్కటే, జీవితాంతం మీతో కలిసి ఉండాలి. ఆ మహాభ్యా భాగ్యం చాలు, అనుగ్రహించండి అని బాబాను వేడుకున్నారు. అందుకు బాబా భాగోజీ తను సేవ చేసుకునే వరాన్ని అనుగ్రహించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం.
చిలుము అనేది ఒక సరళ శంఖాకార ధూమపాన పైపు. ఇది సాంప్రదాయపరంగా సాంప్రదాయంగా బంకమట్టి లేదా మృదువైన రాయితో తయారు చేస్తారు. ఇది పద్దెనిమిదవ శతాబ్దంలో భారతదేశంలో ప్రముఖంగా ఉపయోగించారు. ఇప్పటికీ తరచూ గంజాయి పొగ తాగటానికి ఉపయోగించబడుతుంది. సటాకా లాగా చిలుము గొట్టం ఎప్పుడూ బాబాతో పాటు ఉండేవి. బాబా ఉపయోగించిన సటాకా మరియు చిలుము గొట్టాలను షిరిడీలో మ్యూజియంలో మనం చూడవచ్చు. చిలుము తయారీకి వాడిన మట్టి బాబా పెదవులు తాకి ఎంతో అదృష్టాన్ని పొందింది. చిలుము గొట్టాలు తయారు చేసిన వాడు కూడా ఎంతో అదృష్టవంతుడు. గుర్రం వెతుక్కుంటూ చాంద్ పాటేలుకు బాబా తాను ఆచూకీ తెలిపి తనతో పాటు చిలుము పీల్చే అవకాశాన్ని కలిగించారు. మొట్టమొదటిసారిగా బాబా చిలుము పీల్చిన వాడిగా చాంద్ పాటిల్ చరిత్రలో నిలిచిపోయాడు. బాబా ఇచ్చిన అభయంతో భాగోజీ బాబాకు వ్యక్తిగత సహచరుడిగా ఉండి బాబా సపర్యలు చేసేవాడు. అతను నిత్యం బాబా సేవలో సదా నిమగ్నుడై ఉండేవారు. అతడు వేకువజామునే ద్వారకామాయికి వచ్చి దుని దగ్గర ఉన్న స్తంభానికి ఆనుకుని కూర్చుని ధ్యానం చేసేవాడు. ఆ సమయంలో ద్వారకామాయిలోకి ఎవరూ అనుమతించేవారు కాదు. ఆ సమయం కేవలం అబ్దుల్ బాబా అబ్దుల్ బాబా మాధవ్ మాధవ్ ప్లస్లే మాత్రమే ద్వారకామాయిలో ప్రవేశించి ద్వారకామాయిని శుభ్రపరచటం, చమురుతో దీపాలు నింపటం, దునితో దునిలో కట్టెలు వేయటం వంటి సేవలు చేసేవారు. ఆ సమయంలో భాగోజీ షిండే వచ్చేవాడు. బాబా దుని ఎదుట కూర్చుని ఉండగా ప్రతిరోజు అతను బాబా కుడి చేతిని తర్వాత బాబా శరీరం అంతా మసాజ్ చేసేవాడు. తర్వాత అతను చిలుము వెలిగించి బాబాకు అందించేవారు. బాబా చిలుము పీల్చి భాగోజీకి చిలుము ఇచ్చేవారు. అలా కొన్నిసార్లు తర్వాత ఒకరి తర్వాత ఒకరు చిమురు చిలుము పీల్చటం తర్వాత భాగోజీ ఇంటికి వెళ్ళేవాడు. భాగోజీ పీల్చి ఇచ్చిన చిలుమును బాబా ఎంతో ప్రేమతో అభిమానంతో పీల్చేవారు. భాగోజీ తన సేవను ముగించుకుని ద్వారకామాయి నుండి వెళ్ళిన తర్వాత మాత్రమే ఇతరుల భక్తులకు అనుమతించేవారు. ఈ విధంగా అతను తన సేవను పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా సమాధి చెంది వరకు ఏ ఒక్కరోజు విఫలం కాకుండా చేశాడు. బాబా ప్రతిదినం లెండి వెళ్ళ వెళ్ళేటప్పుడు అతని గొడుగు పట్టేవా అతనికి గొడుగు పట్టేవారు. షిరిడీ సందర్శించే భక్తులకు బాబా యొక్క విభూతిని ఇస్తూ ఉండేవారు. కొంతమందికి భక్తుల నోట్లో ఊది వేస్తుండేవాడు కూడా. అతడు బాబా ఆదేశాలపై ఈ పనులు చేయటం వల్ల ఎవరికీ ఏ ప్రమాదం జరగలేదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబా ప్రేమ ఎనలేనిది. బాబా తన భక్తులను సేవ చేసుకునేందుకు ఎలా అనుమతిస్తారో అలాగే తన భక్తులను ఎంతో ప్రేమతో చూసుకునేవారు. ఆ ప్రేమ శాశ్వతమైనది. పరిపూర్ణ సిద్ధపురుషులు అనగా భగవంతుణ్ణి ప్రత్యక్షంగా అనుభవించిన ఆధ్యాత్మిక అత్యున్నత స్థితికి చేరిన వ్యక్తులు. వారి సిద్ధయోగులు అని కూడా అంటారు. వీరు నిడారంభరంతో నిస్వార్థంగా ఉంటారు మరియు ఇతరులు సహాయం చేయటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. సిద్ధపురుషులు ఏ సమయాన్ని పాటించ ఏ సమయాన్ని పాటించాలని అనుకోరు. సిద్ధపురుషులు తమ పిచ్చితనంతో ఆనందంలో ఉంటారు. సిద్ధపురుషులు వస్త్రాలు ధరించకపోయినా ఆనందంగా ఉంటారు. సిద్ధపురుషులు తాము చేయాలనుకున్నదే చేస్తారు. సిద్ధపురుషులకు సామాజిక నియమాలు అనుసరించరు. అవి దీపావళి సెలవు దినాలు. బాబా ధుని దగ్గర కూర్చుని కట్టెలు తోస్తున్నారు. అలా కట్టెలు తోస్తూ తోస్తూ బాబా తన చేతిని ధుని లోపలికి తోశారు. ఇది చూసి శ్యామ వెంటనే బాబాను వెనక్కి లాగారు. అప్పటికే బాబా చేయి ధుని మంటలో కాలి గాయమైంది. శ్యామ బాబాను ఎందుకిలా చేశారు అని అడిగితే అందుకు బాబా, నా భక్తులు కుమ్మరి పని చేస్తున్నారు. కుమ్మరి భార్య తన బిడ్డను తన ఒళ్ళో ఉంచుకుని కొలిమి పని చేస్తోంది. ఆమె భర్త ఆమె పని మీద ఎందుకో పిలిచాడు. తన ఒళ్ళో బిడ్డ ఉన్నంద విషయం మరచి చివ్వున లేచి తన భర్త వైపు పరిగెత్తింది. ఒడిలో ఉన్న బిడ్డ కొలిమిలో పడి పడబోయాడు. నేను నా చెయ్యిని వేసి ఆ బిడ్డను కొలిమిలో పడకుండా కాపాడాను. నా చెయ్యి కా కాలితే కాలింది, ఆ బిడ్డ ప్రాణాలు కాపాడగలిగాను అని సమాధానమిచ్చారు. తన చేతి గాయాన్ని శుభ శుభ్రం చేసి కట్టుకట్టడానికి భాగోజీకి మాత్రమే బాబా అనుమతి ఇచ్చారు. అప్పటి నుండి భాగోజీ బాబా కాలిన చేయికి నెయ్యి రాసి ఆకు వేసి కట్టుకట్టేవాడు. కొన్నాళ్ళకి గాయం మానిపోయింది. ఆ తరువాత కూడా అతను ఉదయాన్నే పాతకట్టు తొలగించి కా కాలిన చేతి భాగాన్ని మసాజ్ చేసి నెయ్యి రాసి తాజా కట్టు కట్టేవాడు. ఈ ప్రక్రియ బాబా మహాసమాధి చెంది వరకు ఆయన అనగా ఎనిమిదేళ్ల పాటు కొనసాగింది. బాబా పరిపూర్ణ సిద్ధ పురుషులు. నిజానికి ఈ చికిత్స తనకు అవసరం లేదు. కానీ తన భక్తుడు భాగోజీ ప్రేమతో ఈ సేవ నిరంతరాయంగా కొనసాగించటానికి ఆయన అనుమతించారు. బహుశా బాబా భాగోజీ తన పూర్వకర్మల నుండి విముక్తిని చేసి అతను అనుగ్రహించాలని ఈ పని నిరంతరాయంగా తన మహాసమాధి వరకు కొనసాగించారు. ప్రతిరోజు ఉదయం భాగోజీ తన సే ఇతర సేవలతో పాటు బాబా ఇతో ఈ విధంగా సేవ చేసుకునేవారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం.
ఆధ్యాత్మిక మార్గంలో గురువు అవసరం ఎందుకంటే ఆయన జ్ఞానాన్ని పంచి మార్గదర్శకత్వం అందిస్తారు. గురువు ఆధ్యాత్మిక వృద్ధి, జ్ఞానోదయానికి సహాయపడతారు. గురువు అజ్ఞానం, అహంకారం వంటి అడ్డంకులను అధిగమించటంలో సహాయపడతారు. గురువు మనల్ని ఉత్తమ ఉత్తమంగా తీర్చిదిద్దటానికి మార్గనిర్దేశం చేస్తారు. గురువు జ్ఞానాన్ని పంచుకుంటూ ఉదాహరణ ఉదాహరణగా నిలుస్తారు. గురువు నిర్మాత్మ నిర్మాణాత్మకమైన విమర్శలను అందిస్తారు. గురువు తిరుగులేని మద్దతును అందిస్తారు. గురువు మనల్ని పరిమాణం చేసుకుని సహాయపడతారు. మన మనం మన సమస్యను పరిష్కారం బయట ప్రపంచంలో వెతుకుతాం. బయట నుండి ఏదైనా లభిస్తే మన సమస్య పరిష్కారం అవుతుందని భావిస్తాం. కానీ బయట నుండి వచ్చే ఆ పరిష్కారం తాత్కాలికమైనదే. ఉదాహరణకి ఆకలిగొన్న వారికి ఆహారం లభిస్తే ఆ సమయానికి ఆకలి తీరుతుంది. కానీ మళ్ళీ ఆకలి వేస్తుంది, మళ్ళీ ఆహారం అవసరం ఉంటుంది. ఇదే సత్యం జీవితంలో ఇతర అన్ని విషయాలకు వర్తిస్తుంది. అందువల్ల మన జీవితంలో ఎదుర్కొనే సమస్యలకు శాశ్వత పరిష్కారం బయట ప్రపంచంలో లభించదు. గురువు సమస్యలకు పరిష్కారం అన్వేషిస్తూ శిష్యుడికి ఒక నూతనాది నూతన నిర్దేశ దిశానిర్దేశం చేసి కొత్త దిశగా నడిపించే జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. అందుకే గురువు గొప్పవాడు. భగవంతుని తెలుసుకున్న గురువు మాత్రమే పరమాత్మ గురించి ఇతరులకు సరిగ్గా బోధించగలడు. మన యొక్క దివ్యత్వాన్ని తిరిగి పొందటానికి అటువంటి ఉపదేశకుడు లేదా గురువు ఉండాలి. నిజమైన గురువు విశ్వాసముగా అనుసరించేవాడు అతనిలా అవుతాడు. ఎందుకంటే శిష్యుడు తన స్వీయ సిద్ధి స్థాయికి పెంచడానికి గురువు సహాయం చేస్తాడు. స్నేహం యొక్క అత్యున్నత వ్యక్తీకరణ గురు శిష్య సంబంధం. ఎందుకంటే ఇది షరతులు లేని దివ్య ప్రేమ మరియు జ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ఇది అన్ని సంబంధాల్లోకెల్లా సర్వోత్కృష్టమైనది మరియు అత్యంత పవిత్రమైనది. సాయిబాబా మరియు ఆయన శిష్యులందరూ పరమాత్మకు ఒక్కటే. మన శరీరపు విషము మొక్క లాంటిది అయితే గురువు అమృతము గణి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.